పరిస్థితులు ఎలాగుంటాయంటే నీకు అనుకూలంగా ఉండవని చెప్పాను కదా, నీకు అన్నీ ప్రతికూలంగానే ఉంటాయి. కానీ నమ్మకంగా ఉండాలి. ప్రార్థిస్తే సింహాల బోన్లో వేస్తామన్న పరిస్థితి అనుకూలం కాదు, ప్రతికూలం. కానీ ప్రార్థించాడు. ఈ బొమ్మకు నమస్కారం చేయకపోతే అగ్నిగుండంలో వేస్తామన్న పరిస్థితి అనుకూలం కాదు, ప్రతికూలం. కానీ ఆ ముగ్గురు వ్యక్తులు నిలబడ్డారు. సత్యానికై, వాక్యానికై, దేవునికై నిలబడ్డారు. వారితో దేవుడు దిగొచ్చేసాడు అగ్నిగుండంలోనికి. దేవునికి మహిమ కలుగును గాక. కానీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండవు, ప్రతికూలంగా ఉంటాయి. ప్రతికూలంగా ఉన్నట్టుంటాయి, కానీ నువ్వు దేవుని చేతులకు వెళ్తే అన్నీ అనుకూలంగా మారిపోతాయి. అయ్యో ఇక్కడ దారి లేదే, ఎర్ర సముద్రం, ఎర్ర సముద్రం, దారి లేదు, వెళ్ళడానికి దారి లేదు, ఏమిటి పరిస్థితి, అనుకూలం కాదు వెళ్ళడానికి, ఇదంతా ప్రతికూలమైన స్థితి. కానీ ఎవరున్నారు మన దగ్గర? సముద్రమే దారిచ్చేస్తుంది. కొంచెం ఓపిక పట్టు, నిరీక్షించు, ఏడవకు. అక్కడ నీ బలహీనతను చూపించుకు, నీ అల్ప విశ్వాసాన్ని అక్కడ చూపించుకు. అక్కడే విశ్వాసంతో కనిపెట్టు, ఆ సమయంలోనే విశ్వాసంతో నిలబడు. మీరు ఊరికి నిలిచి చూడుడి, నేడు చూస్తున్న ఐగుప్తీయులను మీరెన్నడూనూ ఇంకా చూడరు అని చెప్పాడు కదా, అవునా కాదా? ఊరికి నిలిచి చూడు, నీ సమస్యలు, నీ ఇబ్బందులు, నీ ప్రతికూలమైన పరిస్థితులు అలా నిలబడి చూడంతే ఏమీ కాదు. నిలబడి చూస్తే జరగవలసిందంతా జరిగిపోతుంది. ఎలా జరగాలో అలా జరిగిపోతుంది. దేవుడు చేసేస్తాడు. కానీ కంగారు పడకూడదు, కంగారు తొక్కులు తొక్కకూడదు, ముందుకి వెనక్కి పరిగెత్తకూడదు, ఏంటి నా పరిస్థితి అని గుండెలు బాదుకోకూడదు, బీపీ తెచ్చుకోకూడదు. దేవుడు తీసుకొచ్చిన దారిది, నిలబడతాను. ఈ దారి సరళం చేసే పని ఆయింది, నడిసే పనే నాది. చేస్తాడా లేదా? చేశాడా లేదా? చేస్తాడు. కంగారు పడొద్దు. ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా అది నీకు అనుకూలంగా మారేంత వరకు కంగారు పడొద్దు. మారుస్తాడు. సమస్తము మార్చగలిగిన వాడు మన దేవుడు. మార్చి చూపిస్తాడు. ప్రతికూలమైన పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మారేంత వరకు నువ్వు అలా నిలబడు. మార్చేస్తాడు దేవుడు, మార్చేస్తాడు. కుటుంబ పరిస్థితులు మార్చేస్తాడు, సమాధానంతో మార్చేస్తాడు, నెమ్మదితో మార్చేస్తాడు, సంతోషంతో మార్చేస్తాడు, సమృద్ధితో మార్చేస్తాడు, ఆనందంతో మార్చేస్తాడు, ఇంకెళ్ళవేళలా సంతోషంతో మార్చేస్తాడు. మార్పు ఖచ్చితంగా నీ జీవితంలో వస్తుంది. పూర్తిగా ఆయనకి సరెండర్ అయిపో. అప్పుడు నిన్ను గొప్ప చేయడం మొదలు పెడతాడు దేవుడు.
హల్లెలూయా. ఏంటి సార్ నా పరిస్థితి ఎలాగ ఉంటుంది ఏంటి సార్, నా కుటుంబం ఎలాగ ఉంటుంది ఏంటి సార్, మారట్లేదేంటి సార్ అని అడుగుతారు నన్ను. ఎలా మారుతుంది? ముందు నువ్వు మారితే పరిస్థితులు మారుతాయి. నువ్వేమో మారడం కుదరదండి, నా వల్ల కాదండి అంటే పరిస్థితులు ఎలా మారుతాయి? అవి కూడా మారవు. నువ్వు మారి ముందు పూర్తిగా దేవునికి సరెండర్ అయిపోతే అప్పుడు ఆయన నీ గురించి ఆలోచిస్తాడు. నువ్వేమో ఆయనకి సరెండర్ అవ్వకుండా నీ గురించి నువ్వే ఆలోచించుకుంటుంటే ఆయన ఏమో ఆలోచిస్తాడు. ఇంకా నీ ఆలోచన ఒకటి అయిపోతుంది, ఆయన ఆలోచన ఒకటి అయిపోతుంది. పూర్తిగా ఆయనకి సరెండర్ అయిపోయి, ప్రభు ఇంకా పూర్తిగా నా బాధ్యత అంతా నీకు అప్పచెప్పేశాను, నన్ను ఎలా నడిపిస్తావో నడిపించు, నన్ను ఎలా ఉంచుతావో ఉంచు, నేను ఎలా ఉంటే నీకు మహిమో, నేను ఎలా ఉంటే నీకు ఆనందమో, నేను ఎలా ఉంటే నువ్వు సంతోషిస్తావో, నేను ఎలా ఉంటే నువ్వు ఘనత తెచ్చుకుంటావో అలా నన్ను నడిపించు అని పూర్తిగా ఆయనకి అప్పచెప్పేసి నువ్వు రిలాక్స్ అయిపోయావు అనుకో, అప్పుడు ఆయన బాధ్యత తీసుకుంటాడు నీ గురించి. అవునే కదా? తండ్రి దగ్గరికి వచ్చి కుమారుడు, ఏంటి ప్రతిదానికి నీ ఎంట్రీ ఏంటి నా జీవితంలో? నాకు తెలుసు, నాకు వయసు వచ్చింది, నేను ఎలా చేసుకోవాలో నాకు తెలుసు, నేను ఎలా ఉండాలో నాకు తెలుసు, ప్రతిదానికి నీ సలహాలు ఏమీ అక్కర్లేదు అన్నాడు అనుకోండి, తండ్రి పట్టించుకుంటాడా చెప్పు? అదే తండ్రి దగ్గరికి వచ్చి, డాడీ నువ్వేం చెప్తావో చెప్పు, ఏం చేస్తావో చెయ్యి, నువ్వేం చేస్తే అది నేను పూర్తిగా నీకు అప్పచెప్పుకుంటున్నా అని పూర్తిగా అప్పచెప్పుకున్నాడు అనుకో, అప్పుడు తండ్రి ఆలోచించడం మొదలెడతాడు కుమారుడి యొక్క భవిష్యత్తు గురించి. అవునే కాదా? అలాగే నువ్వు తండ్రికి అప్పచెప్పుకోకుండా, పరమ తండ్రికి అప్పచెప్పుకోకుండా నువ్వే నీ గురించి ఆలోచించేసి, నీ బిడ్డల గురించి ఆలోచించేసి, నీ కుటుంబం గురించి ఆలోచించి ఎందుకు రోగాలు తెచ్చుకుంటావు అని నేను అంటున్నాను. ఈరోజు షుగర్లు బీపీలు ఊరికనే వచ్చేస్తున్నాయా? ఏది ఊరికనే రాదు. <laughs> గుండు బాస్ అంటాడు కదా, డబ్బులు ఊరికి రావని. ఏది షుగర్ బీపీ కూడా ఊరికనే రాదు, నీ టెన్షన్ వల్ల వస్తాయి. అవును కదా? మాట్లాడరేటండి. ఏది ఊరికనే రాదు నాన్న, నువ్వే కావాలని తెచ్చుకుంటున్నావు, అన్నీ కూడా కొనుక్కుంటున్నావు. వద్దు. కాబట్టి ఒక్క విషయం గమనించుకో, నమ్మకమైన స్వభావం, నమ్మకముగా ఆయనకి లోబడిపోయి ఆయన్ని వెంబడించు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నీ జీవితంలో కనుక నువ్వు అప్లై చేసుకున్నావంటే, పూర్తిగా వాటిని బట్టి నిన్ను నువ్వు సరి చేసుకున్నావంటే ఖచ్చితంగా నిన్ను గొప్ప చేయటం మొదలు పెడతాడు దేవుడు. నిన్ను హెచ్చించడం మొదలు పెడతాడు, నిన్ను నిలబెడటం మొదలు పెడతాడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే దేవుని వెంబడించే మనసు ఉండాలి. కష్టం వచ్చిందని మానేసి, ఇబ్బంది వచ్చిందని మానేసి, సంతోషం వచ్చిందని వచ్చి సాక్ష్యం చెప్పేసి ఇలాంటి మనసు ఉండకూడదు. అర్థమవుతుందా? ఎలాంటి పరిస్థితి అయినా ఒక్కలాగానే ఉండాలి, నువ్వు ఒక్క రకంగానే ఉండాలి. సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా ఒక్క రకంగానే ఉండు. దేవుణ్ణి నమ్మకంగా వెంబడించు. నిన్ను హెచ్చించడం మొదలెడతాడు దేవుడు, నిన్ను లేవనెత్తడం మొదలు పెడతాడు, నిన్ను గొప్ప చేయటం మొదలు పెడతాడు.
మరి ఏం చేద్దాం ఇప్పుడు? మనమందరం బాగుండాలా అనుకుంటాం, కానీ ఏం చేస్తే బాగుంటామో తెలియదు. పిచ్చి పిచ్చి పనులన్నీ చేసేస్తాం, అంతే కదా. కూర మొక్కలను లాక్కురమ్మంటే ఏలీసా తన శిష్యుల్ని గుణమెరగక వెర్రి ద్రాక్ష ఆకులను కూడా కోసుకొచ్చేసారు వాళ్ళు. కూర బాగుండాలంటే ఏం కొయ్యాలో తెలియదు, ఏం కొయ్యకూడదో తెలియదు, కూర కావాలంతే. వాళ్ళు వండేసిన తర్వాత తినేసరికి విషం, అంటే సేదు. దైవజనుడా ఈ కుండలో విషం ఉంది, ఈ కుండలో విషం ఉందంటే ఉంటుంది. మరి నువ్వు గుణమెరగక చేస్తున్న పనులవి. నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకుని నీ కుండలో ఉన్న విషాన్ని తీసేసుకో. నీ కుండలో ఉన్న విషాన్ని తీసేసుకో. అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆరోగ్యకరమైన పాత్రగా మార్చేస్తాడు నిన్ను, దీవెనకరమైన పాత్రగా మార్చేస్తాడు. ఎదుటి వారికి ఆకలి తీర్చేంత ఆరోగ్యకరమైన ఆహారముగా మార్చేస్తాడు. ఓకేనా? ప్రార్థన చేసుకుందామా? మోకరించండి.